Hi viewers, welcome to Mahesh Media. Chandra Babu Naidu గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ముప్పై రోజుల్లో చేసిన ముప్పై కార్యక్రమాల గురించి మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వన్, పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సెకండ్ వన్, వృద్ధాప్య వితంతు పెన్షన్లు నాలుగు వేలకు పెంచారు. థర్డ్ పాయింట్, దివ్యాంగుల పెన్షన్ రెట్టింపు చేసి రూపాయలు ఆరు వేలకు పెంపు. ఫోర్త్ వన్, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇంటి వద్దే పెన్షన్ పంపిణీ. Fifth one, land titling act రద్దు. సిక్స్త్ వన్, ఉచిత ఇసుక అమలు, కేవలం లోడింగ్ రవాణా ఛార్జీలు చెల్లిస్తే చాలు. సెవెంత్ వన్, ఆగస్టు పదిహేను నుంచి నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభం. ఎయిత్ పాయింట్, గంజాయి డ్రగ్స్ కట్టడికి చర్యలు. నైన్త్ పాయింట్, ఎర్రచందనంపై ఉక్కుపాదం. టెన్త్ పాయింట్, రాజధాని అమరావతి పనులు ప్రారంభం. లెవెన్త్ పాయింట్, పోలవరం నిర్మాణం పునఃప్రారంభం. ట్వెల్త్ పాయింట్, స్కిల్ సెన్సస్ కసరత్తు ప్రారంభం. థర్టీన్త్ పాయింట్, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లి వందనం మార్గదర్శకాలు విడుదల. ఫోర్టీన్త్, జగన్ బొమ్మతో ఉన్న పాసు పుస్తకాల స్థానంలో రాజముద్రతో పాసు పుస్తకాలు విడుదల. ఫిఫ్టీన్త్, పట్టిసీమ మొదలుపెట్టి కృష్ణా డెల్టాకు నీరు విడుదల. సిక్స్టీన్త్, నలభై ఎనిమిది గంటల్లోనే అత్యాచారం చేసిన నిందితులు అరెస్ట్ అయ్యేలాగా చర్యలు తీసుకోవటం. సెవెంటీన్త్, భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు పరిశీలించి రెండు వేల ఇరవై ఆరుకి పూర్తి చేయాలని ఆదేశం. ఎయిటీన్త్, తిరుమల ప్రక్షాళన ప్రారంభం. నైన్టీన్త్, అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు కేంద్రం అనుమతి. ట్వంటీత్, ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తేదీన అందిన జీతాలు. ట్వంటీ వన్, ఏపీలో రూపాయలు డెబ్బై వేల కోట్ల పెట్టుబడి పెడుతున్న బీపీసీఎల్. ట్వంటీ టూ, రాజధానిలో ఎల్ఎక్స్ఆర్ఐ విద్యా సంస్థ. ఇరవై మూడు, ఐదేళ్ల తరువాత పలాసకు సాగునీరు. ట్వంటీ ఫోర్, ఐదేళ్ల తర్వాత పిఠాపురానికి పురుషోత్తపట్నం నీళ్లు. ఇరవై ఐదు, ఒక్క వాట్సాప్ కాల్తో ఇరవై ఐదు మంది దివ్యాంగ విద్యార్థులకు అండగా లోకేష్. ట్వంటీ సిక్స్, ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు. ట్వంటీ సెవెన్, తెలంగాణతో విభజన సమస్యలపై ముందడుగు. ట్వంటీ ఎయిత్, విజయవాడ తూర్పు బైపాస్కి కేంద్రం ఆమోదం. ట్వంటీ నైన్, నిత్యావసర ధరల నియంత్రణ చర్యలు, రైతు బజారులో బియ్యం కందిపప్పు తక్కువ రేట్లకే. థర్టీ, రెండు రోజుల ఢిల్లీ పర్యటనలో ఏడుగురు మంత్రులు ప్రధానితో రాష్ట్ర సమస్యలపై సమావేశం. ఇవి కాకుండా ఇంకా ఏమైనా మీకు మంచి కార్యక్రమాలు జరిగాయి అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరియు వీటిపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you, thanks for watching.